తర్వాత మాట్లా మానాపురం గారు మాట్లాడతారు.
వేదిక మీద పెద్దలందరికీ నమస్కారం. కళాకారులకు, కళాభిమానులకు, కళాపోషణలకు నా నమస్కారం. ఐదు రోజుల పా మూడు రోజుల పాటు జరిగిన నాటికల్లో ఐదు పోటీ ఐదు నాటికలు పోటీకి ఏర్పడ్డాయి. ఐదు కూడా ఒకదానికొకటి చాలా పోటీతత్వంతో ప్రదర్శించారు. ఐదు కూడా చక్కగా ప్రదర్శించారు. కానీ ఏంటంటే కొంతమందికే మనం బహుమతులు ఇవ్వగలం కాబట్టి అలా ఇవ్వడం జరిగింది. కానీ బహుమతులు రాలేని వాళ్ళు మాది ఈ బహుమతి ఆమోదం కాదేమో అనుకోవద్దు. కానీ ఏంటంటే కొన్ని అనివార్య కార్యంలో చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల అవి ప్రైజులు మా తారుమారు అవుతాయి, అంతే తప్ప అంతకంటే ఏమీ లేదు. ఈ పరిషత్ ఈ Abhinaya Srinivas గారు శ్రీ మహాభారతంలో శ్రీకృష్ణుడు వంటివాడు. ఆయన ఇక్కడికి విజయనగరం వచ్చి అర్జునుడు ఎవరంటే శ్రీ గెద్దవర ప్రసాద్ గారు, ఆయన్ని కోఆర్డినేషన్ చేసుకొని కృష్ణార్జునులు ఇద్దరు కలిపి నెల రోజుల నుంచి ఈ ప్రాంతంలో పర్యటించి ఈ అనేక ఈ సౌకర్యాలను ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఏమీ లేకపోయినా కుర్చీలు, టేబుల్స్ అన్నీ కూడా ఏర్పాటు చేసుకొని ఎంతో కష్టంతో, ఎంతో ఆర్థికంగా కూడా అనేక కష్ట నష్టాలు పొందుతూ ఈ పరిషత్తుని చాలా గొప్పగా నిర్వహిస్తున్నారు. ఈ పరిషత్తు విజయనగరం నగరానికే గర్వకారణంగా ఈ Nataratna Nataka Parishath నిర్వహిస్తున్నారు. ఈ పరిషత్తులో పెద్దలు శ్రీ ఎన్నో ప్రఖ్యాత నాటక రచయిత శ్రీ పిటి మాధవ్ గారికి, సుమిత్ర కళా సమితి కార్యదర్శి శ్రీ గుత్తి చిన్నారావు గారికి నాకు న్యాయ నిర్ణేతలుగా అవకాశం కల్పించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.